హలో ఫుడీస్, ఇవాల్టి రెసిపీ ఏంటి అంటే పాతకాలంలో తినే వంట అన్నమాట. ఇది చాలా సులువుగా ప్రిపేర్ చేయొచ్చు. అది కూడా ఎముకల బలాన్ని పెంచడానికి, రక్తాన్ని పెంచడానికైతే ఈ రెసిపీ అనేది ఉపయోగపడుతుంది. ఈ రెసిపీని మా అమ్మమ్మ దగ్గర అనేది నేను తీసుకున్నాను. ఈ రెసిపీని చాలా సులభంగా ప్రిపేర్ చేయొచ్చు. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక స్పూన్ వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోండి. 1.5 కప్పు వరకు రాగి పిండినైతే యాడ్ చేసుకోండి. అందులోనే రాగి పిండి అనేది ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే పచ్చివాసనంతా పోయే వరకు ఇలా ఫ్రై చేయండి. రాగి పిండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన గిన్నెలో తీసుకుందాం. అదే కడాయిలో 2 కప్పుల వరకు తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అదే కప్పుతోని 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే బెల్లం అంతా కరిగే వరకు కలుపుకోండి. ఈ రెసిపీకి పాకం అనేది అవసరం లేదు. జస్ట్ ఇలా కరిగిపోతే, నీళ్ళలాగా మారిపోతే ఇప్పుడు వడగట్టుకోవడమే. మీ దగ్గర టీ జాలి ఉంటే ఇలా వడగట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయిని పెట్టుకుందాం. మనం ముందుగానే కరగదీసుకున్న బెల్లం నీళ్లను అందులో యాడ్ చేయండి. బెల్లం నీళ్లు వడగట్టాల్సిన పని ఏముంది అంటే అందులో చిన్నపాటి ఏవైనా డస్ట్ ఉన్నా కూడా మనకు ఫిల్టర్ అనేది అయిపోతుంది. సరిగ్గా ఒక పొంగొచ్చాక అందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న రాగి పిండిని ఇలా వేసుకొని చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఉండలనేది ఏర్పడకుండా కలుపుకుంటేనే రాగి తోప అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక్కొక్క స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఇలానే ఉడికించండి. తరువాత ముందుగానే తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరినైతే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎండు కొబ్బరినైతే వాడట్లేదు. పచ్చి కొబ్బరిని ఇష్టపడని వారైతే ఎండు కొబ్బరినైతే వాడుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, మొత్తం లో ఫ్లేమ్లోనే చేయాలి. ఈ రాగి తోప తయారయ్యే వరకు కలుపుకుంటూనే ఉండాలి. అలాగే మధ్య మధ్యలో ఇలానే 3 లేదా 4 స్పూన్ల నెయ్యినైతే యాడ్ చేసుకుంటూనే కలుపుకోండి. ఎందుకంటే నెయ్యిని యాడ్ చేయడం వల్ల మనకు తోప అనేది పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. ఇప్పుడైతే రాగి తోప అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ వీడియో కోసమే అరటాకులో అయితే యాడ్ చేస్తున్నాను. మీరు నార్మల్గా గిన్నెలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చితే పచ్చి కొబ్బరి తురుముతోనే గార్నిష్ చేసుకొని తినేయడమే. ఏంటి ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఈ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసి పిల్లలకైతే పెట్టండి. మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.